నిజాం పాలన నుంచి హైదరాబాద్ స్టేట్ను విముక్తి కలిగించిన ఆపరేషన్ పోలో బ్యాక్డ్రాప్తో రూపొందించిన Razakar సినిమా మార్చి పదిహేనో తేదీన రిలీజ్ అయింది. సమర్వీర్ క్రియేషన్స్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాను గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. ఏటా సత్యనారాయణ దర్శకత్వం వహించారు. భారీ అంచనాలతో వచ్చిన ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి మంచి స్పందన దక్కించుకుంది. ఈ సినిమా తొలి రోజు సూపర్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉండనున్నాయనేది చూద్దాం. నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలనలో సైన్యాధ్యక్షుడు కాసిం రజ్వీ సేనలు దుర్మార్గాలు, హిందువులను ముస్లిం మతంలో బలవంతంగా మార్పిడి చేయడం, అలాగే రజ్వీ సేనలు రజాకార్లు సాగించిన దమనకాండను ఆపేందుకు అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన సైనిక చర్య నేపథ్యంగా ఈ సినిమాను తెరకెక్కించారు మేకర్స్. భారత సేనల ఆక్రమణతో నిజాం రాజు ప్రభుత్వానికి లొంగిపోయి హైదరాబాద్ స్టేట్ను ఇండియాలో విలీనం చేయడం ఈ సినిమా ప్రధాన కథగా తెరకెక్కించారు. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ మూవీని తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ, తమిళ భాషలో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా కథకు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో లింక్ ఉంది. సో ఆ రాష్ట్రాల్లో కూడా భారీగా రిలీజ్ అయింది. ఈ సినిమాని సుమారు ఆరు వందల స్క్రీన్లలో రిలీజ్ చేసినట్టు తెలుస్తోంది. అక్కడ కూడా మంచి స్పందన అందుకుంది. ఓవర్సీస్లో కూడా సినిమాకి మంచి వసూళ్లు వస్తున్నాయి. Razakar సినిమాను అత్యంత సాంకేతికతతో, విఎఫ్ఎక్స్ వర్క్స్తో తెరకెక్కించారు. టాలెంటెడ్ యాక్టర్స్, సాంకేతిక నిపుణులు ఈ చిత్రానికి పనిచేశారు. ఈ సినిమా బడ్జెట్ భారీగా జరిగింది. ఈ సినిమా సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ సినిమాను సొంతంగా రిలీజ్ చేయడంతో బ్రేక్ ఈవెన్ ఇరవై కోట్ల రూపాయల వరకు వాల్యూ కట్టినట్టు తెలుస్తోంది. రిలీజ్ తర్వాత సినిమాకి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. సినీ క్రిటిక్స్తో పాటు సాధారణ ప్రజల నుంచి సానుకూల స్పందన వచ్చింది. ఈ సినిమా బాగానే బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. సుమారు నలభై రెండు శాతం తొలి రోజు ఆక్యుపెన్సీ నమోదైంది. అయితే మౌత్ టాక్ స్ప్రెడ్ బాగా అవడంతో సినిమా కలెక్షన్స్, ఆక్యుపెన్సీ ఊపందుకుంటున్నాయి. ఇక Razakar సినిమా కలెక్షన్స్ చూస్తే తొలి రోజు రెండు తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, ఓవర్సీస్ కలిపి సుమారు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. రెండో రోజు కూడా ముప్పై ఎనిమిది శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. రెండున్నర కోట్ల రూపాయల వరకు రెండో రోజు వసూళ్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.